ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడనుంది శుభారంభంగా చంద్రబాబు ఈ నెల పన్నెండున ఏదైతే పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సంబంధించి ఆయన ముహూర్తం ఖరారు చేసుకున్నారు ప్రమాణ స్వీకారానికి ఎక్కడ ముఖ్యంగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వేదిక ఏది అనేటటువంటిది గత రెండు మూడు రోజులుగా కూడా సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి ఇక మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ సందిగ్ధానికి తెరపడింది విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గం పరిధిలో ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ ఉందో ఎయిర్పోర్ట్కి ఎదురుగా ఉన్నటువంటి కేసరపల్లికి అనేటటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది మనం ఇప్పుడు కేసరపల్లి ప్రాంతంలోనే ఉన్నాము మనం చూసినట్లయితే కనుక ఈ హైవే రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క పదకొండు ఎకరాల విశాలమైనటువంటి మైదానంలో ఈ యొక్క ఏర్పాటు ప్రాంగణం అనేటటువంటిది చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి సంబంధించి వేదిక ప్రాంగణం అనేటటువంటిది ఏర్పాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తున్నటువంటి తీరు ఉంది శరవేగంగా అంటే ఈ యొక్క ప్రాంగణం కూడా ఈ యొక్క వేదిక ప్రాంగణం కూడా కేసరపల్లిలో ఏదైతే నిర్ణయించడం అనేది ఫైనల్ చేయడం అనేది లేట్ అవడంతో శరవేగంగా అటు ప్రొక్లైనర్లు జేసీబీలకు సంబంధించి అక్కడంతా కూడా చదును చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడికంతా కూడా ఏదైతే వేదిక ఏర్పాటు చేసేందుకు వేదిక నిర్మాణం చేసేందుకు చైనా సెటప్తో కూడినటువంటి ఐరన్కు సంబంధించినటువంటి జింకు రాడ్స్తో కూడినటువంటి ఫిట్టింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనం చూసేటటువంటి లారీలు వాహనాల్లో ఇక్కడికి తీసుకురావడం జరిగింది వాటి ఫిట్ చేస్తున్నారు వాటిని కూడా కూడా ఈరోజు రాత్రికే ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా జరిగేటటువంటి విధంగా కూడా మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది దీన్ని ఐటీ పార్క్ అంటారు ఐటీ కు సంబంధించినటువంటి బోర్డు మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్ అనేది ఇక్కడ ఏపీఐఐసికి సంబంధించినటువంటి భూములు ప్రాంతం ఇది ఈ ప్రాంతం అనేది కొంత పేరుగాంచినటువంటి ప్రాంతం ఈ ప్రాంతంలో చంద్రబాబు ఏదైతే గతంలో చూసుకుంటే కనుక ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూసుకుంటే కనుక రెండు వేల పద్నాలుగు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చంద్రబాబు అమరావతి వేదికగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ వేదికకు ఎదురుగా ప్రస్తుతము అతను ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారు అదంతా కూడా వంద ఎకరాలకు సంబంధించినటువంటి సువిశాలమైనటువంటి ప్రాంగణం అది అయితే నాగార్జు యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలనే తలం పొన్నప్పటికీ కూడా అది వాస్తు రీత్యా కొన్ని అనుమానాలు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నాగార్జు యూనివర్సిటీ అప్పట్లో క్యాన్సిల్ అయ్యింది అనంతరం ఏదైతే టోల్ గేట్ వద్ద ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో ఉన్నటువంటి సువిశాల ప్రాంగణంలో ఏదైతే చంద్రబాబు ప్రమాణ స్వీకారం అప్పట్లో చేశాడు రెండు వేల పద్నాలుగు ఈసారి అందుకు భిన్నంగా మొత్తం మీద అందుకు భిన్నంగా ఈసారి చంద్రబాబు తన ప్రమాణ స్వీకారం మహోత్సవానికి సంబంధించి విజయవాడకు అవతల వైపున గతంలో గుంటూరు జిల్లా పరిధిలో చేస్తే ఈసారి గుంటూరు జిల్లాకు యువతల ఏదైతే కృష్ణాచ నదికి యువతల వైపున గన్నవరానికి సంబంధించి గన్నవరం నియోజకవర్గంలో కేసరపల్లిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇక అయితే మొట్టమొదటి అసలు రాజధాని ప్రాంతంలోనే ముప్పై మూడు గ్రామాలు ముప్పై మూడు వేల ఎకరాలకు సంబంధించి ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజల త్యాగం అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ భూములు ఇచ్చి రాజధాని నిర్మాణానికి సంబంధించి తోడ్పాటును అందించారని ఆ ప్రాంతంలోనే చంద్రబాబు తన ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయాలి అనుకున్నాడు వద్దంధ్రాయుడిపాలెము రాయపూడి అలాగే మందడము వెంగటపాలెము ఈ ప్రాంతం లేదంటే దొండపాడు అభిరాజుపాలెం అనేటటువంటి ప్రాంతాలను పరిశీలన చేశారు ఇప్పటికీ అధికారులు అయినప్పటికీ ఇప్పటికే గత ఐదు సంవత్సరాల నుంచి చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీస స్థాయిలో కూడా రాజధానిలో ఎటువైపు నుంచి ఎటువైపుకి వెళ్ళటానికి కూడా రోడ్డు ఫెసిలిటీ లేకపోవటం అనేటటువంటిది ఇది అక్కడ అక్కడ ఏదైతే రాష్ట్రం నలుమూలల నుంచి అనంతపురం కడప కర్నూలు ప్రాంతాల నుంచి నెల్లూరు వైపుగా అలాగే ఇటు శ్రీకాకుళం విజయనగరం నుంచి విశాఖపట్నం వైపు నుంచి ఈస్ట్ గోదావరి వైపుగా ఇటు ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో చేరుకునేటటువంటి పరిస్థితి ఉండటంతో రాజధానిలో కనుక ఏర్పాటు పెడితే కొంచెం రోడ్ల సమస్య అనేటటువంటిది ఉండే పరిస్థితి ఉంటుంది ఈ రోడ్ల సమస్య ఉండటంతో కనెక్టివిటీ కనెక్టివిటీ అనేది రాజధానిలో కొంత ఇబ్బందికరంగా ఉండటంతో కొన్ని రోడ్లు వేయటం అలాగే మొళ్ల పొదలు మొళ్ల కంచెలతో నిక్షిప్తమై ఉండటంతో అక్కడికి రాకపోకలు అనేటటువంటివి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది అందులోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అలాగే అమిత్ షా కేంద్ర హోంమంత్రి కూడా మాజీ హోంమంత్రి ఆయన కూడా ఇక్కడికి రావటం అనేటటువంటిది లాంఛనంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరూ వీవీఐపీ సంబంధించినటువంటి కేటగిరీలో ఉన్నారు వాళ్ళు గన్నవరం ఎయిర్పోర్ట్కి ఢిల్లీ నుంచి చేరుకొని ఇక్కడ నుంచి రాజధాని ప్రాంతానికి రావాలంటే సమయం కూడినటువంటి పరిస్థితి హెలికాప్టర్లతో మరలా అక్కడికి వచ్చి అక్కడ దిగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అదే ఇక్కడైతే కనుక కేసరపల్లికి సంబంధించి గన్నవరం ఎయిర్పోర్ట్ ఒక పక్కన రోడ్డుకి హైవే రోడ్డుకి అవతల వైపు అలాగే వేదిక యువతల వైపు ఉండటంతో ఈజీగా కూడా వీవీఐపీలు ఎవరైతే ఎయిర్పోర్ట్ ద్వారా వస్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి చేరుకోవటానికి ఈజీగా ఉంటుంది ట్రాఫిక్ జామ్ లేకుండా ఉంటుంది అందులోను మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క వేదికకు ఒక ఏదైతే అనుకూలమైనటువంటి పరిస్థితి హైవే రోడ్ కనెక్టివిటీ ఈ హైవే రోడ్లో నిరంతరము కూడా రాత్రి పగలు వాహనాలు అటు చెన్నై నుంచి ఇటు విశాఖపట్నం కలకత్తా వైపు వరకు వెళ్ళేటటువంటి వాహనాలు నిర్విరామంగా కూడా ప్రయాణిస్తూ ఉంటాయి ఈ వాహనాలు అనేటటువంటివి మనం చూస్తే కనుక ప్రస్తుతము ఈ యొక్క హైవే కి సంబంధించినటువంటి వాహనాలు ఈ వచ్చే పోయేటటువంటి వాహనాలు ఏ పరిస్థితుల్లో కూడా ట్రాఫిక్ జామ్ అనేటటువంటిది మనం వినటానికి కొంత ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉండదు ఎందుకంటే ఇదంతా కూడా నేషనల్ హైవేకి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణం కాబట్టి ఎలా ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా వెళ్ళి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇది నేషనల్ హైవేకి సంబంధించి పక్కనే ఈ యొక్క మైదానం ఉండటంతో ఎవరు వీవీఐపీలు ఎవరు పార్టీ నాయకులు ఎవరు ఏ ఏ ప్రాంతం నుంచి వస్తున్నప్పటికీ కూడా కనీస స్థాయిలో కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా అనంతపురం నుంచి ఎక్కడా కూడా ఆగిపో ట్రాఫిక్ జామ్ జామ్ లేకుండా ఈ ప్రాంతానికి చేరుకునే విధంగా యాక్సెస్ ఉంటుంది ఈ హైవే ద్వారా అలాగే చెన్నై నుంచి నెల్లూరు ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా ఉంటుంది అదేవిధంగా మరో ఇటువైపు చూసుకుంటే కనుక విశాఖపట్నం నుంచి కూడా ఎవరైతే శ్రీకాకుళం వైపు నుంచి కూడా వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది అయితే ఇక్కడ పదకొండు ఎకరాల స్థలం మాత్రమే ఉండటం హాజరయ్యేటటువంటి నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కొంత ఏదైనా తొక్కెసలాట జరిగేటట్టు పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి అధికారులు అలాగే పార్టీకి సంబంధించిన వాలంటీర్లు కొంత ఏర్పాట్లు అనేటటువంటివి కట్టుదిట్టంగా ఉండాలి మానిటరింగ్ అనేటటువంటిది ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గత ప్రభుత్వాన్ని చూసుకొని ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వంలో చూస్తే కనుక ప్రజలు కొంత విసికి వేసారిపోయారు యాంటీ గవర్నమెంట్ పేవ్స్ అనేటటువంటివి పెద్ద ఎత్తున ఉండటంతో ఇష్టపడి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజానికి అనేటటువంటి పరిస్థితులు ఉండటంతో టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళతో పాటు జనసేనకు సంబంధించినటువంటి నాయకులతో పాటు కార్యకర్తలతో పాటు అలాగే ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులతో పాటు సామాన్య ప్రజానేకం ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఓట్లు వే వేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడికి హాజరయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవంలో భాగస్వాములు అవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది దీంతో ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీస్ కూడా ప్రజానీకానికి సరిపోవు అనేటటువంటిది కూడా ఉన్నటువంటి పరిస్థితి ప్రజాగళం అనేటటువంటి ఒక పొలిటికల్ పొలిటికల్ మీటింగ్ అనేటటువంటిది నరేంద్ర మోడీ చిలకలూరిపేటకు వచ్చిన పరిస్థితుల్లో ఏర్పాటు చేస్తే అక్కడ కూడా దాదాపుగా గంటల తరబడి ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది నుంచి పది పది పదకొండు గంటల వరకు కూడా హైవే రోడ్లో ట్రాఫిక్ క్లియరెన్స్ చేయటం అనేది తలకు మించిన భారంగా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకు అప్పట్లో ఎన్నికలకు ముందు ఉన్న ఏర్పడినటువంటి పరిస్థితి అలాంటి ఇబ్బందులు లేకుండా ఎందుకంటే అది ప్రైవేట్ కార్యక్రమం అయినప్పటికీ ప్రధాని మోడీ రావటం అనేటటువంటిది అక్కడ కొంత ఇబ్బందికరమైనటువంటి ట్రాఫిక్ జట్టుల పరిస్థితి ఏర్పడింది అయితే ఇది అధికారికమైనటువంటి కార్యక్రమం మరోవైపు రాష్ట్రంలో ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి స్వీకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే కనుక మరింత ఫ్యాన్స్ వేవ్ అనేటటువంటిది ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు జనసేన అభిమానులు కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో హాజరైతే కనుక ఈ వేదిక సరిపోదు ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది లేదంటే కనుక డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది ఇక్కడ మాత్రం ఈ యొక్క కార్యక్రమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు ఎన్నుకున్నటువంటి వాళ్లకు ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఆనందము ఉత్సాహము ఉంటుంది కానీ ఇది ఒక మహోత్సవ కార్యక్రమం లాగా జరుగు పుతారు కానీ ఇది ప్రజలకు సంబంధించినటువంటి నేపథ్యం చూసుకుంటే కనుక వచ్చేటటువంటి వాళ్ళకి గ్యాలరీల్లో సరిపడా ప్లేస్ ఉండకపోవచ్చు ఇక్కడ డెఫినెట్గా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి పోలీస్ యంత్రాంగం అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చేసేటటువంటి యంత్రాంగం అలాగే ఇక్కడ నిర్వహణకు సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాలంటీర్లు కూడా చొరవ తీసుకొని ఇక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తే కనుక రేపు వచ్చేటటువంటి ఒక మహో మహోత్సవానికి సంబంధించి ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో హాజరవుతారని ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కట్టడి చేయటం కంట్రోల్ చేయటం వచ్చిన వాళ్ళని సురక్షితంగా మరలా తిరిగి పంపించడం అనేటటువంటిది చాలా సవాలుతో కూడినటువంటి ఒక పరిస్థితిగా కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇది ఇక్కడ ఏదైతే గన్నవరానికి సంబంధించి సమీపంలో ఉన్నటువంటి కేసరపల్లిలో చంద్రబాబు ప్రమాణ శేఖారోత్సవ ప్రాంగణము ఏర్పాట్లు అలాగే హాజరా ఉన్నటువంటి కార్యకర్తలు అభిమానులు ప్రజలకు సంబంధించినటువంటి అలాగే ఏర్పాటు గ్యాలరీలు ఏర్పాట్లు అలాగే రక్షణ కార్యక్రమాలకు సంబంధించి అలాగే పోలీస్ యంత్రాంగానికి సంబంధించిన విధి నిర్వహణకు సంబంధించిన ముందస్తు జాగ్రత్తలు అలాగే పార్టీ నాయకులు వాలంటీర్లు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు వీటిని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అలాగే ఇదొక ఏదైతే కొద్దిపాటి ప్రాంగణం కావడంతో వచ్చేటటువంటి వాళ్ళు కూడా అభిమానులు కార్యకర్తలు అత్యుత్సాహం లేకుండా ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా వచ్చి వెళ్తే కనుక ఎలాంటి పరిస్థితి ఉండదని చెప్పుకోవచ్చు మొత్తం మీద ఇది ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి తీరు ఇక్కడ ఫెసిలిటీలు అలాగే ఇక్కడ ఉన్న తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించినటువంటి సమాచారం వాసుతో వేణు గన్నవరం